ఆంధ్ర సీఎం చంద్రబాబు సారు టెక్నాలజీని వాడినంత దునియా మీద ఎవ్వరు వాడరని చెప్తుంటారు కదా తెలుగు తమ్ముళ్ళు చాలా మంది. అవిటిని మల్లోపారి నిజం చేసేటట్టు మొన్నట్లా మందుబాబుల కోసం కొత్త ఉపాయం చేసిండు. రాష్ట్ర ఆమ్దానిలా ప్రథమ భాగాన్ని రెండు భుజాల మీద ఎత్తుకొని ఇరవై నాలుగు గంటలు కష్టపడుకుంటా లివర్ డ్యామేజ్ ని లెక్క చేయకుండా లిక్కర్ కిక్కుకు బానిసైతున్నోళ్ళు గర్వంగా గల్లెగరేసి చెప్పుకునే టెక్నాలజీని తీసుకొచ్చిండు కదా. మరది చంద్రన్న మార్కు పనితనం చూపెడుతున్నదా లేదా? ఓ పారి దాని బయోడేటాను స్కానింగ్ చేద్దాం పాన్రి.
ఇదిగోండి, ఒక క్యూఆర్ ఇదిగో స్కాన్ అయింది.
వండమ్మ దగ్గర ఫోన్ చేస్తా ఉండు, నా కాడికి అయితే ఏమైతే నా సుల్లు అయిద్దా?
బాయ్స్ మీరు చూడండి, మ్యాన్స్ హౌస్కి క్యూఆర్ పర్ఫెక్ట్గా స్కాన్ అయింది.
ఉండమ్మా, పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తాను.
అదిగోండి.
ఏహే తోపుగా పనిచేస్తున్నది కదా యాప్. అసలు లిక్కరేదో నకిలీ కోటరేదో ఎరకబట్టేటందుకు ఆంధ్ర సర్కారు మొన్నట్ల ఒక యాప్ని ఇడిచింది కదా. ఇక యాప్లా సీసాల మీదున్న క్యూఆర్ కోడ్ను స్కానింగ్ చేయంగానే సీసాల బండారం అంతా బయటపడుతుంది. సర్కారు ఇచ్చిందైతే సర్కారుదని, లేకుంటే ఈ కీస వివరాలు మా తాన లేవని చెప్తది. మరి మేము తాగే మందు ఆరోగ్యానికి ఎంత మంచిది, ఏం కథ అని హెల్త్ కాన్షియస్ తోని ఒంగోలు దిక్కు ఇద్దరన్నలు యాప్ను టెస్టింగ్ చేసే పని ముంగటేసుకున్నారు. అట్లా ఒంగోలు శివార్లున్న సాయి వైన్స్లా సల్వజేతదని బీరుగొని మేం కొన్న బీరు కీసా అస్లిదా, చీప్ లిక్కర్ కంటే చీపుదా అని వైన్సుల ముంగట కెమెరాల సాక్షిగా టెస్టింగ్ చేసిండ్రు. ముందుగాల బాలయ్య బాబు బ్రాండ్ కోటర్ కీస మీదున్న క్యూఆర్ కోడ్ స్కానింగ్ కొడితే ఆల్ రైట్ ఆల్ రైట్ అందరూ తాగొచ్చన్నది. అటెంకా గీ సల్వ బీరు స్కానింగ్ కొడితే మందెక్కడిదో మాకు తెలియదన్నట్టే ఎర్రడు చూపెడుతున్నది. వాయమ్మ వాయమ్మనే మందన్నల ఉసురు పుచ్చుకుంటున్నారని వైన్సుల మీద బీరు ప్రియులు మస్తు గరానికొచ్చిండ్రు. మన ఆరోగ్యాలు మనకు ముఖ్యమని బీరు కొడతాంటే కల్తీ గీసలను అంటగడుతున్నారని మిస్ఫైర్ అయ్యిండ్రు. ఈల ముచ్చట ఎట్లుంటే వైన్సోలేమో గీ యాపు బీర్ కీసలకి పనిచేయదు, మా బీరు మంచి బీరని నెత్తుకొట్టుకుంటా చెప్తున్నారు. బీరైనా కోటరైనా ఏదైనా నిషే ఎక్కేదేనాయే. సర్కారోళ్ళు దానికట్లా దీనికిట్లా అని ఎందుకు యాపులు తయారు చేస్తారు? దీంట్లేదో మతలబున్నదని అనుకోబట్టిండ్రు అటు దిక్కు బీరుబాబులు. మరి దీని మీద అబ్కారోళ్ళు ఏమన్నా నజరెత్తారో లేకుంటే ఎప్పటి లెక్క తాగుబోతులను ఎందుకు పట్టించుకోవాలని ఇడిచిపెడతారో చూడాలే. చంద్రన్న సారు, కోడింగ్లా ఏవో ఎర్రర్లుంటున్నాయి. కోడింగ్ మళ్ళా రాపిచ్చి మందన్నలకు కన్ఫ్యూజన్ లేకుండా చేసి చంద్రన్న సార్ అంటే టెక్నాలజీలా తోపు తురుము అనేటట్టు చేయండి సార్లు, సరేనా?